విజయవాడలో జరిగినటువంటి విపత్తు వరద బీభత్సానికి చాలామంది అతలాకుతలం అవడం జరిగింది. చాలామంది ఆర్థికంగా చాలా ఇబ్బంది పడడం జరిగింది. దాన్ని గమనించి రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది దాతృత్వంతో సహాయ సహకారాలు అందివ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రొద్దుటూరులో కూడా బీసీ ప్రజా చైతన్య సమాఖ్య ఆధ్వర్యంలో మేము మా వంతు సహాయంగా విజయవాడలో ఇబ్బంది పడినటువంటి వ్యక్తులందరికీ మేము వారికి బట్టల రూపంలో, నిత్యావసర వస్తువుల రూపంలో అందివ్వడం జరుగుతూ ఉంది. దీనికి సహాయ సహకారాలు అందించినటువంటి ప్రొద్దుటూరు వ్యాపారస్తులు, ప్రొద్దుటూరులో ఉన్నటువంటి డాక్టర్సు చాలామంది మాకు సహాయ సహకారాలు అందివ్వడం జరిగింది. వాటిని మేము ప్రత్యక్షంగా విజయవాడకు వెళ్ళి ప్రజలకు ఈ వస్తువులు అయినటువంటి ఇవన్నీ వాళ్ళకు ప్రత్యక్షంగా ఇవ్వడానికి మేము ఈరోజు బయలుదేరి రేపు ఇవ్వడానికి వెళ్తున్నాం. దానికి ప్రతిరూపంగానే ఈ బట్టలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒక కిట్టులో లుంగీలు, అదేవిధంగా బెడ్షీట్లు, టవల్సు, దానికి సంబంధించినటువంటి టూల్స్ అన్నీ, ఒక కుటుంబానికి సరిపడేటటువంటి టూల్స్ అన్నీ మేము ఈరోజు ప్యాకింగ్ చేసి పక్కాగా డోర్ టు డోర్ ఇవ్వాలనే ఉద్దేశంతో మేము కూడా అక్కడ ప్రత్యక్షంగా వెళ్ళి ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దీనికి కూడా మా ఉన్నటువంటి బీసీ ప్రజా చైతన్య సమాఖ్య సభ్యులు కూడా సిద్ధపడి అక్కడ వెళ్ళి వాళ్ళందరికీ ఇవ్వడానికి మేము కూడా వెళ్ళడం జరుగుతూ ఉంది.
ఇక బాహుబలి సినిమా తింటాను.
ప్రకృతి ప్రకోచించినప్పుడు ఇలాంటి విపత్తులు రాష్ట్రానికి తప్పవు. ఏది ఏమైనప్పటికీ కూడా విపత్తుల నుంచే బయటపడాలి అంటే మానవత్వం వెల్లి విరియాలి. ఈ ఏడాది జరిగిన విపత్తులో ప్రతి ఒక్క వ్యక్తి తన మానవత్వాన్ని ప్రదర్శిస్తూ ఉన్నాడు. సమాజంలో ఎక్కడ చూసినా మానవత్వం పరిమళిస్తుంది. మరి బీసీ ప్రజా చైతన్య సమాఖ్య ఆధ్వర్యంలో మేము వెళుతూ ఉంటే ప్రతి వ్యక్తి, ప్రతి దుకాణదారుడు, ప్రతి అసోసియేషన్ భూరి విరాళాన్ని అందించి మాకు సహకరిస్తూ ఉన్నారు. గొప్ప పరిణామం ఇదని చెప్పవచ్చు. మరి అలాగే రాష్ట్రాన్ని నుండి, ప్రజల నుండి నిత్యావసర వస్తువు అందబడుతున్నాయి. బట్టలు కానీ మరి రక్షణ కానీ లేనటువంటి సమయంలో సంస్థ ఆలోచన చేసి వాళ్ళకి దుస్తులు అందించాలన్నటువంటి ఒక గొప్ప ఉద్దేశంతో దుప్పట్లు, టవళ్ళు, చీరలు ఇట్లాంటి వాటితో ముందుకెళ్ళగలుగుతున్నాం.
లుంగీలు, పంచెలు.
మరి మాకు దానం ఇచ్చినటువంటి, విరాళాన్ని అందించినటువంటి ప్రతి ఒక్కరి సహాయాన్ని వారి పక్షంగా మేము జనాల మధ్యలోకి తీసుకెళ్ళగలుగుతున్నాం. మరి ఇవి తప్పకుండా వారికి అందజేసి మీ యొక్క రుణాన్ని, దాతల రుణాన్ని తీర్చుకోగలమని మేము సవినయంగా మనవి చేస్తూ ఇవాళ రాత్రి బయలుదేరి ఉదయాన్నే చేరుకొని మేము పంపిణీ ప్రారంభిస్తూ ఉన్నాం. మరి ఈ సహకారాన్ని, ఈ అదృష్టాన్ని మాకు అందించిన ప్రొద్దుటూరు పట్టణంలో అసోసియేషన్లకి, దాతలకి, ప్రజలకి మరొకసారి ధన్యవాదాలు సమర్పిస్తున్నాను.
ఆంధ్ర రాష్ట్రంలో 125 సంవత్సరాల తర్వాత ఇంత విపరీతమైనటువంటి వరద ప్రజలను నట్టేట ముంచినటువంటి ఈ సందర్భంలో ఎంతో కొంత ఉడతా భక్తిగా మన వంతు సహాయం చేయాలా, ప్రభుత్వం చేసేటువంటి సహాయంలో మనం కూడా కొంత చేదోడుగా ఉండాలని చెప్పేసి ఈ బీసీ ప్రజా చైతన్య సమైక్య ప్రొద్దుటూరు వారి బొర్రా రామాంజనేయుల ఆధ్వర్యంలో ముందుకొచ్చి ఈరోజు మనం ప్రొద్దుటూరులో సహృదయంతో అందించినటువంటి వరద బాధితులకు ఈ సహకారాన్ని అంతా వాళ్ళకు అందజేయాలని చెప్పేసి ఈరోజు ఇక్కడి నుంచి బయలుదేరి వాళ్ళకు రేపు అందరికీ డోర్ టు డోరు అందరికీ అందజేయాలని చెప్పి మేము అనుకుంటూ ఈరోజు బయలుదేరుతున్నాం. మరి ఇక్కడ ఈ సహకారాన్ని అందించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు బీసీ ప్రజా చైతన్య సమైక్య ద్వారా తెలియజేస్తున్నాం.
అందరూ ఒకసారి
బెడ్షీట్లు అవన్నీ ఇస్తున్నామని చెప్పండి. ఒక మాట, ఒక మాట చెప్పండి.
అన్నీ ఫోటో కూడా వస్తూ.
ఓకేనా? ఈ మధ్య మన విజయవాడ వరద బాధితుల అక్కడ జరిగిన వర్షాల వల్ల వరదలు వచ్చి అపారమైన నష్టంతో అక్కడ ఉన్నటువంటి ప్రజలు, లంక గ్రామాలు కానీ మిగతా చోట్ల కానీ చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్న యొక్క విషయాలు మనకందరికీ తెలిసిన విషయమే. అందువల్ల అందులో వారికి ఈ వరద సహాయంగా మనమంతు కూడా కొంచెం సహాయం చేయాలనే ఆలోచనతో ప్రొద్దుటూరులో బీసీ ప్రజా చైతన్య సమాఖ్య ముందుకు వచ్చింది. మరి ఏ విధంగా మనము ఈ యొక్క సమాఖ్య సభ్యులు అందరం కలిసి నడుము కట్టి ప్రొద్దుటూరు టౌన్లో చాలామంది దగ్గర మనం ఈ యొక్క విరాళాల సేకరణ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా మన డాక్టర్లు కావచ్చు, మరి పట్టాభిరామ మండి మార్కెట్ వాళ్ళు, మరి వస్త్రభారతి మార్కెట్ వాళ్ళు, వివేకానంద క్లాత్ మార్కెట్ వాళ్ళు, మరి అందరము కలిసి అన్ని చోట్ల తిరిగి వారందరి సహాయ సహకారాలతో మేము కొంచెం 3 లక్షల రూపాయల వరకు మేము ఇవి సేకరణ జరిగిన విరాళాలు సేకరించడం జరిగింది. అందులో కొంతమంది మండి మార్కెట్లో కూడా వాళ్ళు వస్తువులు రైస్ ప్యాకెట్లు ఇచ్చారు. తర్వాత చింతపండు కానీ, తర్వాత ఈ రవ్వ, బన్సీ రవ్వ కావచ్చు, ఆయిల్ ప్యాకెట్లు కావచ్చు, అవి కూడా ఇచ్చారు. మేము అవన్నీ కూడా కలుపుకొని ప్యాకేజ్ చేసి కుటుంబానికి ఇంత అని చెప్పేసి అని ఒక కవర్లో ప్యాకేజ్ చేయడం జరిగింది. దాదాపు 500 మంది కుటుంబాలకు మేము సేకరించినాము. కవరు ఒక ప్యాకింగ్ చేసి 500 కుటుంబాలకు 500 ప్యాకెట్లు అందించేటట్టు చేశాం. మేము ఈరోజు వెహికల్ ద్వారా ఈ సరుకునంతా తీసుకుపోయి అక్కడ ఎక్కడైతే ఎక్కువగా ఈ వరద నష్టం జరిగిందో వారికి అందరికీ అక్కడికి పోయి స్పాట్లో అక్కడనే వాళ్ళకు ప్రత్యక్షంగా మేము వాళ్ళకు సహాయాన్ని అందజేయాలనే యొక్క ఆలోచనతో మేమందరం సభ్యులం కలిసి ఈరోజు నైట్ బయలుదేరి రేపు ఉదయం అక్కడ వాళ్ళకందరికీ అవి డిస్ట్రిబ్యూట్ చేయాలని చెప్పేసి ఆలోచనతో మేము బయలుదేరుతున్నాం. మరి ఇందులో మరి మా యొక్క సభ్యుల సహకారం కావచ్చు, మరి అలాగే ఈ డాక్టర్లు కావచ్చు, మిగతా ఇచ్చిన విరాళాలు ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మేము పేరు పేరున ఈ సంఘం తరపున మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇదే మాదిరిగా ఈ యొక్క సహాయాన్ని తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ అందేటట్లు మేము బాధ్యత తీసుకొని ఈ సహాయాన్ని అందజేయడానికి మేము ఇక్కడి నుంచి మేము విజయవాడ వెళ్తున్నాం ఈరోజు.
నేను మారుతా. గత 10 రోజుల కిందట విజయవాడ తదితర ప్రాంతాల్లో సంభవించిన వరదల కారణంగా నష్టపోయిన ప్రజానీకానికి మా వంతు కొంతలో కొంత సహాయం అందించేందుకు ప్రొద్దుటూరు బిసి ప్రజా చైతన్య సమాఖ్య తరఫున పట్టణంలో వైద్యుల దగ్గర, వస్త్రభారతి మార్కెట్లో వ్యాపారస్తుల దగ్గర, మండి మార్కెట్లో వ్యాపారస్తుల దగ్గర, బంగారు షాపుల దుకాణాల ఏరియాలో వ్యాపారస్తుల దగ్గర మరియు ప్రజల దగ్గర, చిన్న చిన్న దుకాణాల దగ్గర, తోపుడు బండ్ల దగ్గర విరాళాలు సేకరించి వచ్చిన డబ్బుతో సుమారుగా 2.5 లక్ష పైసలకు వారికి కావలసిన నిత్యావసర వస్తువులు విరివిగా అందజేస్తున్నారు. కానీ కొంత వస్త్రం ఇటువంటివన్నీ ఉంటే బాగుంటుందని మేము విరాళాల ద్వారా వచ్చిన డబ్బుతో పంచెలు, రగ్గులు, లుంగీలు, తర్వాత మండి మార్కెట్లో వచ్చిన వస్తువుల ద్వారా బియ్యము, చింతపండు, రవ్వ, నూనె ఇటువంటివన్నీ ప్యాకెట్లు కట్టి ఈరోజు రాత్రికి బయలుదేరి రేపు ఉదయం అక్కడ అందజేయడం జరుగుతుంది.
ఎక్కడ లాంగ్ లేకుండా క్లుప్తంగా.
ఈ కార్యక్రమాన్ని బీసీ ప్రజా చైతన్య సమాఖ్య బుర్రా రామాంజలి గారి ఆధ్వర్యంలో స్వచ్ఛందంగా పాల్గొనడం జరిగింది. ఇక్కడ పాల్గొన్న సభ్యులకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున దానాలు విరాళాలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం.